కార్తీక మాసంలో పద్నాలుగవ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. ఇది చతుర్దశి. ఇటు ఈశ్వరుడికి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథి చతుర్దశి. పదే పదే పురాణాలలో అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చైకచేత సహా అని వేదవ్యాసుల వారు వివరించారు. అష్టమి, చతుర్దశి, నవమి తిథులు అమ్మకిష్టమని శివపురాణంలో ఈశ్వరుడికి ఇష్టమని చెప్పారు. చతుర్దశి నాడు పూర్వం శ్రీహరిని పంచామృతాలతో దేవతలు అభిషేకించినట్టుగా బ్రహ్మవైవర్త పురాణం చెబుతున్నది. కాబట్టి ఏ రకంగా చూసినా సకల దేవతా ప్రీతిపాత్రమైనటువంటి దివ్యతిథి చతుర్దశి. ఈ తిథి నాడు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి నారాయణ స్మరణం చేసుకుంటూ కాలకృత్యాదులు తీర్చుకున్న తర్వాత పవిత్ర స్నానం చెయ్యాలి. నదీ స్నానం, సముద్ర స్నానం, కాలువలో స్నానం ఏదో ఒకటి చెయ్యాలి. స్నానం చేసేటప్పుడు ఒక చిన్న నియమం పెట్టారు. గోక్షీరముతో స్నానం చెయ్యాలి. అనగా ఆవు పాలు మనం స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని దానితో స్నానం చేస్తే గంగానది స్నానం చేసిన మహాఫలితం వస్తుంది. గంగా యమునా తీరోత్సంగంలో ప్రయాగలో ఒక మాసం పాటు ఏకధాటిగా స్నానం చేయటం వల్ల వచ్చే ఫలితం ఆవు పాలు కలిపిన నీళ్లల్లో స్నానం చేస్తే కార్తీక శుక్ల చతుర్దశి నాడు ఆ మహాఫలితం వస్తుంది. నిజం చెప్పాలంటే ప్రయాగలో ఉన్నవాళ్ళు కూడా గంగా యమున సంగమంలో కార్తీక మాసం అంతా ఏకధాటిగా స్నానం చేయలేరు. ఎక్కడో కొద్దిమంది పుణ్యాత్ముల్ని పక్కన పెడితే గంగా తీరంలో ఉండి కూడా స్నానం చేయలేని దురదృష్టవంతులు ఉన్నారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటిది మన ఇంటిలో కూర్చుని గంగా యమున సంగమమైన ప్రయాగ క్షేత్రంలో స్నానము చేసిన మహాఫలితం, అందున ఒకరోజు కాదు కార్తీక మాసమంతా స్నానం చేసిన మహాఫలితం పొందాలంటే దానికి సులభోపాయం గోక్షీరం అనగా ఆవు పాలు స్నానం చేసే నీళ్లలో కలుపుకొని స్నానం చేస్తే చాలు. ఇది సులభోపాయం. ఇళ్లల్లో స్నానం చేసేవాళ్ళు కొండలోనో బిందెలోనో లేక బకెట్లోనో ఉన్న నీళ్లల్లో కాసిన ఆవు పాలు కలుపుకుంటారు. ఇదే నదులలో స్నానం చేసేటప్పుడు ఏం చేయాలి అంటే శిరస్సు మీద ఆవు పాలు చిలకరించుకుని, అంటే కాస్త జల్లుకుని అప్పుడు స్నానం చేస్తే ఆ వ్యక్తి కార్తీక మాసమంతా ప్రయాగలో స్నానం చేసిన మహాఫలితం పొందుతాడు. అందుకే పూర్వులు ఈ పని చేసేవారు. క్షీరం ఆవు పాలు గంగానదితో సమానం. క్షీరం తస్యాంతు గంగావై కిం పవిత్రమతఃపరం అని కాశీఖండం చెబుతోంది. ఆవు పాలు సాక్షాత్తు గంగానది జలంతో సమానం. అందుకే ఈ ఆవు పాలు కొంచెం చిలకరించుకుని శిరస్సున స్నానం చేయమని పెద్దలు చెప్పారు.
ఇక చతుర్దశి నాడు స్నానానంతరం ఇష్టదేవతా పూజ చేసిన తర్వాత గోపూజ, అందులో ముఖ్యంగా ఆబోతును పూజించాలి. ఆబోతు ధర్మదేవతా స్వరూపం. పూర్వం ధర్మదేవత ఒక ఆబోతు రూపంలో భూలోకంలో సంచరించింది. వీలున్న వాళ్ళు భాగవతం ప్రథమ స్కంధం చదివితే విషయం అర్థమవుతుంది. భాగవతంలో పరీక్షిత్తు అనే ఒక నరేంద్రుడు, అభిమన్యుని కుమారుడు, వేటకు వెళ్ళాడు. ఆయన ఒక విచిత్ర దృశ్యం చూశాడు. కైలాసాచల సన్నిభంబగు మహాగంభీర గోరాజమున్ కాలక్రోధుడు చండహస్తుడు నృపాకారుండు శూద్రుండు జంఘాలుండొక్కడు క్రూరుడు ఆసురగతిల్ కారుణ్య నిర్ముక్తుడై నేలంగొలగదన్నే పంచితిలగా నిర్ఘాత పాదాహతిన్ అని భాగవతంలో పోతన గారు అద్భుతమైన పద్యం రాశారు. కైలాస పర్వతం వలె ఎత్తుగా ఉన్న ఒక తెల్లని ఆబోతు కనపడింది ఆయనకి. ఆ ఆబోతును కలిపురుషుడు తన్నాడది పక్కన పెడదాం. ఇంతకీ ఆబోతు ఎవరు అని పరీక్షిత్తుకు అనుమానం వచ్చింది. అప్పుడు వివరం తెలుసుకున్నాడు, వాళ్ళనే అడిగాడు. అప్పుడు ఆబోతు, ఆవు, పక్క పక్కనున్న ఆ రెండు జంతువులు, ఓ పరీక్ష నరేంద్ర, ఈ ఆబోతు ధర్మదేవత, ఆవు రూపంలో ఉన్న నేను భూదేవిని అని చెప్పారు. ధర్మదేవత మానవుల్ని అనుగ్రహించడం కోసం ఆబోతు రూపంలో తిరుగుతుంది. భూదేవి గోరూపంలో సంచరిస్తుంది. భూదేవిని ధర్మదేవతని ఈ ఇద్దరిని ఆరాధించిన వాడికి జీవితంలో ముందు భుక్తి, తర్వాత ముక్తి లభిస్తాయి. అసలు భూమి అంటూ లేకపోతే పొలాలు ఎక్కడుంటాయి? పొలాలే లేకపోతే దున్నడం ఉండదు, దున్నకపోతే సస్యం రాదు, అంటే పంట రాదు. పంట లేకపోతే మనకి వంట లేదు, దాంతో మన జీవితమే పెద్ద తంట అయిపోతుంది. కాబట్టి భుక్తినిచ్చేది భూదేవి. ఇక ముక్తినిచ్చేవాడు సాక్షాత్తు ధర్మదేవత. ధర్మ ప్రకారంగా జీవితం నడిపితే, అంటే ధర్మంతో కూడిన అర్థం, ధర్మంతో కూడిన కామం ఉంటే ఆ వ్యక్తి ముక్తి పొందుతాడు. ధర్మం ధర్మంగా ఆచరించాలి, డబ్బు ధర్మ మార్గంలో ఆర్జించాలి, ధర్మ మార్గంలో ఖర్చు పెట్టాలి, కోరికలు కూడా అంటే కామములు కూడా ధర్మ మార్గంలో తీర్చుకోవాలి. సమస్తం ధర్మం మీద ఆధారపడి ఉన్నది. ఆ ధర్మదేవత ఆబోతు రూపంలో భూమి మీద సంచరిస్తూ ఉంటుంది. అందువల్ల ఏం చెప్పారు, చతుర్దశి భూదేవికి ధర్మదేవతకి ఈ ఇద్దరికీ ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి కార్తీక మాసంలో శుక్లపక్షంలో చతుర్దశి రాగానే స్నానం చేసి విభూతి లేక ఊర్ధ్వపుండ్రాలు లేక కుంకుమ ధరించి ఆపై ఇష్టదేవతల్ని పూజించి ఆ తరువాత గోపూజ, ఆబోతు పూజ ఈ రెండు చెయ్యాలి.
గోరాజ పూజ, గోపూజ. ఆవుని పూజిస్తే భూదేవిని పూజించి భూమండలము చుట్టూ మూడు మార్లు ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది ఒక్కరోజు. ఒక్క చతుర్దశి నాడు ఆవుని పూజించి ఆవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే భూమండలం చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది. ఆబోతుని గౌరవించి పూజించి దానికి ఏదైనా దాణా పెట్టి దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తే నిత్యం ధర్మమును ఆచరించి ధర్మబద్ధంగా జీవించే వాడికి వచ్చే ఫలితం వస్తుంది. ధర్మాన్ని మనం ఎప్పుడూ నిలబెట్టాలి. ధర్మాన్ని మనం జాగ్రత్తగా ఆచరిస్తే ఆ ధర్మం సమయం వచ్చినప్పుడు మనల్ని రక్షిస్తుంది. అందువల్ల తప్పక కార్తీక మాసంలో ధర్మదేవతని పూజించండి, అంటే ఆబోతుని పూజించండి. ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది ఈ కార్తీక మాసానికి. పూర్వకాలంలో ఈ చతుర్దశి నాడు ఆబోతును అచ్చుపోసి విడిచిపెట్టేవారు. దానికి వృషోత్సర్జనము అని పేరు. శ్రీమన్నారాయణుడు ఒకనాడు, రైతులారా, ప్రతి కార్తీక మాసంలో శుక్లపక్షంలో చతుర్దశి తిథి నాడు ప్రతి రైతు ఒక్కొక్క రైతు ఒక్కొక్క ఆవు దూడని, మగదూడని, కోడె దూడని అచ్చుపోసి విడిచిపెట్టండి. ఆ ఆబోతు సాక్షాత్తు ధర్మస్వరూపంతో ఉంటుంది, ధర్మదేవత అవుతుంది. ఆబోతు వల్ల మళ్ళీ ఆవులకి సంతానం పెరుగుతుంది. అప్పుడు లోకమంతా సస్యశ్యామలంగా ఉంటుంది. ఇలా మొగదూడకి అచ్చుపోసి విడిచిపెడితే మీకు శాశ్వత సుఖాలు ఇస్తాను, మీ పాపాలన్నీ తొలగిస్తాను అని ఒక నియమం పెట్టాడు. అప్పటి నుంచి రైతులు ఏం చేసేవారన్నమాట, కార్తీక మాసంలో శుక్లపక్ష చతుర్దశి నాడు ఆబోతును అచ్చుపోసి విడిచిపెట్టేవారు. ఆబోతుకు అచ్చుపోసేటప్పుడు ఏం చేస్తారంటే ఎడం వైపున కుడివైపున కూడా శంఖం చక్రం ఒక ముద్ర కింద తయారు చేసి నిప్పులో కాల్చి ఇలాగా ముద్ర కొడతారు. అప్పుడు ఆ కాలిన ముద్రలో శాశ్వతంగా శంఖ చక్రాలు ఉండిపోతాయి. నేను చెప్పేది ఆవంటే ఇక్కడ పాలిచ్చావు కాదు, కోడి దూడ, మగదూడ. ఈ మగదూడ శంఖచక్ర చిహ్నాంకితం అవుతుంది కనుక అది వెంకటేశ్వర స్వరూపంగా భావించేవారు. అందుకే ఆబోతు కనబడితే వెంకటేశాయ నమః అని దండం పెట్టేవారండి పూర్వం. అది విష్ణు స్వరూపం. విష్ణువే ధర్మస్వరూపుడు. ధర్మానికి విష్ణువుకి తేడా లేదు. ఆయన విష్ణు శాసనములు అందుకే ధర్మకృత్తు, ధర్మ విత్తు అని ధర్మమును చేసేవాడని, ధర్మమును ఎరిగినవాడని, ధర్మస్వరూపుడని, ధర్మరక్షకుడని వర్ణించారు. ఈ పూట ఎక్కడెక్కడున్న ఆవులకి ఇంత తిండి తినిపించండి. అది కూడా అవి తినే పనికొచ్చే తిండి పెట్టాలి. ఇళ్లల్లో మిగిలిపోయిన అన్నాలు అవి పెట్టకూడదండోయ్. ఆవులకి పొరపాటును కూడా వండిన పదార్థం పెట్టద్దని శాస్త్రం. అవి వాటికి ఎక్కువ అనారోగ్యం తెచ్చిపెడతాయట.
మీకు వీలుంటే మహాభారతంలో సహదేవుడి చరిత్ర చదవండి. సహదేవుడు గోపోషకుడు, గోవులను ఎలా రక్షించాలో ఎరిగినవాడు. ఆయన ప్రత్యేకంగా గోశాస్త్రం రాశాడు. అందులో ఆవులకు ఎప్పుడు కూడా అపక్వాహారం పెట్టాలి. సాధారణంగా ఎక్కువ మంది ఏం చేస్తున్నారు, ఇళ్లలో అన్నం వండాక మిగిలిపోతే ఈ చద్దన్నం ఎక్కడ పాడైపోతుందోనని ప్రొద్దున్నే పట్టుకెళ్ళి పాపం ఆవులకి ఎద్దులకి పెడుతున్నారు. అవి వాటికి కొంతకాలానికి విషం అవుతాయట. గారెలు, నూనె పదార్థాలు ఇలాంటివి పెట్టకూడదు. ఉలవలు, పెసలు ఇలాంటివి పెట్టాలి. అరటిపళ్ళు పెట్టచ్చు వాటికి, గడ్డి పెట్టాలి. ఎప్పుడూ కూడా ఆవులకి ఎంగిలి ఆహారం పెట్టకూడదు. ఎంగిలి నోటితో ఆవుని చూసిన, మనం తినగా మిగిలిపోయిన ఎంగిలన్నం ఆవులకి పెట్టిన, ఇంతెందుకు అరటిపళ్ళు కూడా మనం సగం తిని మిగిలిన ఎంగిలి అరటిపండు ఆవుకు కానీ ఎద్దుకు కానీ పెట్టిన అటువంటి వాళ్ళకి భయంకరమైన ఉదర రోగాలు వస్తాయి, నోరు పాడైపోతుంది, కంఠంలో క్యాన్సర్ కూడా వస్తుందని చెప్పారు. కంఠంలో పుళ్ళు వస్తాయని ధర్మశాస్త్రాల్లో పురాణ శాస్త్రాల్లో చెప్పారు. అందుకే ఎప్పుడు ఎంగిలి నోటితో వాటిని చూడకూడదు, ఎంగిలి పెట్టకూడదు, పవిత్ర ఆహారమే పెట్టాలి. ఆవులు అత్యద్భుతమైన పవిత్రమైన జీవులు. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఆవుల యొక్క శరీరములో సమస్త లోకాలు పద్నాలుగు లోకాలు ఉన్నాయి అని మొత్తం పురాణాలన్నింటిలోనూ వ్యాసుల వారు చెప్పారు. శ్లోకం రాసేటప్పుడు ఇది నా వాక్యమే కాదు, శ్రీకృష్ణ పరమాత్ముని వాక్యం అన్నాడు. అంటే చెప్పింది కృష్ణుడే, నేను ఊరికే రాశానన్నాడు ఆయన. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి భగవంతుడు, కృష్ణం వందే జగద్గురు అని రోజు మనం స్తోత్రం చేసే పరమాత్ముడు ఆవుల్ని ప్రత్యేకంగా పోషించి గోపోషణ వల్లనే నేను ఇంత గొప్పవాడినయ్యానని లోకానికి నిరూపించాడు. పరమాత్ముడే గోవుల్ని సేవిస్తే, పరమాత్ముడే గోవుల్ని పోషించి పూజిస్తే మనలాంటి వాళ్ళని పూజించకపోతే ఎలాగండి? కృష్ణుడు ఏడేళ్ల వయస్సులో గోవర్ధన పర్వతం దగ్గరికి ఆవుల్ని మొత్తం గోపాలకుల్ని తీసుకెళ్ళాక అక్కడ గోవర్ధన పర్వతానికి పూజ చేసి యజ్ఞం చేసి ఆ తర్వాత ఆవులకి కొమ్ములకి పసుపు పూయించి కాళ్ళకి గిట్టలకి అన్నిటికీ కూడా నువ్వుల నూనె కలిపినటువంటి పసుపు ముద్ద పులిమి అర్చన చేసి వాటికి తిండి పెట్టాడు. ఎంత అద్భుతంగా రాస్తారో భాగవతంలో అనమాట. అప్పుడు ఆవులన్నీ పసిమిగలిగి వెలుగొందుతు పసులన్నీయు మందలందు ప్రసరించను రూప అంటాడు పోతన. ఒళ్ళంతా నూనె పసుపు కలిపి ఆవులకి ఆబోతులకి మర్దన చేస్తే ఈ ఆవులు ఆబోతులు బంగారపు రంగులో మిసమిసలాడిపోయాయట. కుండనిభాపేనంబులు మండిత వర్ణములు వివిధ మహితాకృతులు అంటాడు పోతన గారు దశమస్కంధంలో. ఇంతంత కుండల్లాంటి పొదుగులతో అందమైన ఆకారాలతో గోవులు తిరిగాయి. శ్రీకృష్ణుడు గోపాలకులు చేసిన పూజలకి సంతోషించాయి అంటాడు ఆయన. కాబట్టి మనం కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఒకవేళ రోజు చేయలేకపోయినా కనీసం కార్తీక శుద్ధ చతుర్దశి నాడైనా ఈ గోపోషణ గోపూజ చెయ్యాలి. ఆ తదనంతరం ఏదైనా ఒక ఆలయానికి వెళ్ళి శివాలయం కానీ విష్ణు ఆలయం కానీ తప్పక దర్శనం చేయాలి. ఈరోజు దాన ధర్మాలు ఏమేం చేయాలో చెప్పారు. వీలున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు గోదానం చెయ్యండి. కార్తీక మాసంలో శుక్లపక్షంలో చతుర్దశి నాడు గోదానం చెయ్యండి, భూదానం చెయ్యండి. గోవులు భూములు దానం చేసే శక్తి లేని వాళ్ళు చిన్న చిన్న వెండి రూపముతో తయారు చేసిన ఆవులు, మర్రి ఆకు, ఈ రెండు కూడా వెండి కానీ బంగారం కానీ ఏమీ లేకపోతే కనీసం ఇత్తడితో కానీ తయారు చేసి దానం చెయ్యొచ్చు. ఆ మాత్రము కూడా దానం చేయలేని వాడు ఆకో పండో దానం చేయవచ్చును. స్వయం పాకం మాత్రం అనునిత్యము ఈ కార్తీక మాసంలో దానం చేయాలంటే రోజు స్వయం పాకదానం మానకుండా చేసుకోవటం మంచిది. దానివల్లే వార్ధక్యంలో వేళకి భుక్తి లభిస్తుంది. కొంతమంది కర్మయోగం వల్ల వార్ధక్యంలో భోజనం లేక చచ్చిపోతారట. పురాణాల్లో చెప్పారు, కార్తీక మాసంలో చతుర్దశి నాడు గోపూజ చెయ్యనివాడు, స్వయం పాకదానం చెయ్యనివాడు వీళ్ళు ముసలితనంలో తిండి పెట్టే పిల్లలు లేక, తిండి పెట్టేటటువంటి బంధువులు లేక అల్లాడిపోతారని, చివరికి ఆకలికి మాడి చచ్చిపోతారని చెప్పారు. ఈ ఆకలి చావుల నుంచి బయటపడాలంటే కార్తీక శుక్ల చతుర్దశి నాడు గోపూజ అయ్యాక స్వయం పాకాన్ని మీ మీ శక్తిని బట్టి ఉత్తములకు దానం చేయండి. దీనివల్ల ముసలితనంలో ఓల్డేజ్ హోములకు వెళ్ళవలసిన కర్మ ఉండదు. గోల్డేజ్ హోముల్లో హాయిగా ఇళ్లలో ఉంటారన్నమాట. వేళకి భోజనం లభిస్తుంది. ఇవన్నీ పురాణాల్లో చెప్పబడిన మాటలే, నేను చెప్పేవన్నీ శాస్త్ర ప్రమాణాలు. అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు, సంహితలు పరిశోధించి చెబుతున్న మాట. కాబట్టి వీటిని ప్రామాణికంగా భావించి వీటిని అమలు చెయ్యండి. దానివల్ల వచ్చే ఫలితం చూస్తారు. ఇంత పెసరైనా సరే దానము ధర్మము ఈ రెండు మనం చేసేవి ఇంత స్వల్పమైన వార్ధక్యంలో రక్షిస్తాయి. దీనికే దశ తిరుగుట అంటారు. కార్తీక మాసంలో మనం చేసే దానములు ఇవాళ చేసిన దానం పదేళ్ల తర్వాత మనల్ని రక్షిస్తుందిట. దాన్ని కూడా దశ తిరుగుట అంటారు. ఉదాహరణకి ఒక ఆయన ఒక రెండు వేల పంతొమ్మిదిలోనో రెండు వేల ఇరవైలోనో రెండు వేల ఇరవై ఒకటిలోనో ఏదో ఒక సమయంలో కార్తీక మాసంలో చతుర్దశి నాడు స్వయం పాకం దానం చేశాడు, గోవుల్ని పూజించాడు. ఆయన పూజ చేసిన పదేళ్ల తర్వాత ఈ పూజాఫలం వాడిని అనుగ్రహించి వాడికి వేళకు కావలసిన ఆహారం, నిద్ర, గృహం అన్నీ ఇస్తాయి. అంటే ఏమిటనమాట, ఈ దానం చేసిన వాడు పదేళ్ల తర్వాత సుఖంగా నిద్రపోతాడు. అనారోగ్యం వల్ల నిద్ర పట్టక మంచం మీద దొల్లి నానాయాతన పడడు. హాయిగా వేళకి వాడికి ఆహారం దొరుకుతుంది, తిన్న ఆహారం అరుగుతుంది. జీర్ణం కాకపోతే మళ్ళీ డైజెషన్ మందులు వేసుకోవాలి, ఆ ఇబ్బంది ఉండదంట. ఈ పదేళ్ల తర్వాత ఈ ధర్మం వాడిని అలా రక్షిస్తుంది. ఆ పదేళ్ల తర్వాత ఒకవేళ వీడు వార్ధక్యంలో ఉంటే పిల్లలు వాడిని నెత్తి మీద ఎట్టుకు పూజిస్తారు. ఈరోజు వినవలసినటువంటి పురాణగాథ పరీక్షిత్ యొక్క కథ. పరీక్షిత్తు పూర్వం ధర్మదేవతని భూదేవిని రక్షించి కలిపురుషుణ్ణి అదుపులో పెట్టాడు. ఆ కథని క్లుప్తంగా ఈరోజు వినండి. వినేటప్పుడు కథ వినేటప్పుడు చేతిలో అక్షతలు పుష్పాలు పట్టుకోండి. విన్న తర్వాత ఈ కథాక్షతలు పుష్పాలు దేవ సన్నిధిలో ఉంచి అక్షతలు మాత్రం శిరస్సును వేసుకోండి. పూర్వం ఒకప్పుడు పరీక్షిత్తు వేటకు వెళ్ళాడు. అక్కడ ఒకే కాలుతో ఉన్న ఒక ఆబోతును చూశాడు. ఆబోతు బక్క చిక్కి కన్నీళ్లు కారుస్తోంది. దాని పక్కనే డొక్కలు ఎండిపోయి చావడానికి సిద్ధంగా ఉన్న ఒక బక్క చిక్కిన ఆవు కనపడింది. ఇంతలో ఒక దుర్మార్గుడు, రాజవేషం ధరించిన వాడు ఒకడు కర్రతో ఈ ఆవుని ఆబోతుని చితక్కొట్టేశాడు. ఎడంకాలుతో ఎగిరెగిరి ఆవుని ఆబోతుని తన్నాడు. ఉల్లంఘించి తన్నెన్ వడిన్, ఎగిరి మరీ తన్నట్ట. దాంతో అవి కిందపడి ఏడుస్తున్నాయి. దాంతో ఆగ్రహించినటువంటి పరీక్షిత్తు, ఎవడవరా నువ్వు? అర్జునుడి యొక్క మనువడు, అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తు పరిపాలిస్తున్న రాజ్యంలో అధర్మం చేస్తావా? నా రాజ్యంలో గోవులను హింసించకూడదని చట్టం చేశాను, అది నీకు తెలియదా? నీ సంగతి ఏమిటో చూస్తానని కత్తి దూసి వాడి మీదకి వెళ్ళాడు. దాంతో వాడు వణికిపోయి, మహాత్మా, నీ ఖడ్గం చూస్తే బెదురొస్తోంది నాకు, రక్షించు రక్షించు అని కాళ్ళ మీద పడ్డాడు. అప్పుడు ఆయన, ఇంతకీ నువ్వెవడవని అడిగాడు. నేనే కలిపురుషుణ్ణండి, ఈ యుగానికి కలియుగానికి అధిష్టాన దేవతను నేనే. అందువల్లే నేను అధర్మాన్ని లోకంలో వ్యాపింపచేయటానికి ఈ మహారాజ వేషంలో వచ్చాను. ఈ ఆవు భూదేవి, ఈ ఆబోతు ధర్మదేవత. ధర్మదేవత కృతయుగంలో భూమి మీద నాలుగు పాదాలతో తిరిగేది. త్రేతాయుగంలో ఒక కాలు విరగ్గొట్టాను, మూడు కాళ్ళ మీద, అంటే ధర్మం మూడు పాదాలు నడిచింది. ద్వాపర యుగంలో ధర్మం రెండు పాదాలు పోయి రెండు పాదాల మీద నడిచింది. ఇది కలియుగం, ధర్మం ఒంటి పాదం మీదే నడవాలి. అందుకే దాని మూడు కాళ్ళు విరగ్గొట్టాను. ఈ ఆవు భూదేవి, భూమి మీద అధర్మం పెరిగితే భూదేవి తట్టుకోలేదు, అందుకే భూమిని హింసించాను. ఇప్పుడు నువ్వు నన్నేమో నీ రాజ్యం నుంచి పొమ్మంటున్నావు, నన్నేం చేయమంటావు అని అడిగాడు. నిజానికి నేను నిన్ను చంపేద్దాం అనుకున్నాను, కానీ నువ్వు కలిపురుషుడివి, కాళ్ళ మీద పడ్డావు, చంపడం కుదరదు కాబట్టి నీకు నా దేశం నుంచి బహిష్కరణ శిక్ష విధిస్తున్నాను, నా రాజ్యం విడిచి ఎక్కడికన్నా పొమ్మన్నాడు పరీక్షిత్తు. వాడు తెల్లబోయి, ఈ భూమండలం అంతా నీదే, నువ్వు ఏకఛత్రాధిపత్యంగా భూమిని పరిపాలిస్తున్నావు, నీ రాజ్యం వదిలి ఎక్కడికి వెడతాను? నీ రాజ్యం వదిలి వెళ్ళడం అంటే ఇంక భూమి మీద లేకుండా పోవాలి. కానీ అలా కుదరదు, నేను కలిపురుషుణ్ణి, యుగం నాది కాబట్టి నేను ఉండాలి, ఉండడానికి స్థానాలు ఇమ్మంటే అప్పుడు ఆయన ఏమన్నాడు అనమాట, ద్యోతం పానం స్త్రియ సోనా యత్రాధర్మశ్చతుర్విధ. జోదము, పానం అంటే తాగుడు, మద్యపానం, స్త్రియ వేశ్యలు, సోనా అంటే హింస, ఈ నాలుగు ఉన్న చోట ఉండు. జోదం ఉన్న చోట ఏముంటుంది?
అంటే అసత్యం ఉంటుంది, అనృతం. జోదమాడేవాడు ఎప్పుడు పేకాటరాయుడు ఏం చేస్తాడు, అన్నీ అబద్ధాలు ఆడతాడు. ఇక రెండోది పానం, తాగుడున్న చోట మదం ఉంటుంది. తాగేసినప్పుడు ఆ మైకంలో వాడు ఏం వాగుతాడో తెలియదు. స్త్రీయ, స్త్రీల దగ్గర ఏముంటుంది అంటే వేశ్యలు కదా వాళ్ళు. స్త్రీలంటే మళ్ళీ అపార్థం చేసుకోకూడదు సుమా. ఇక్కడ స్త్రీ శబ్దానికి కేవలం వేశ్య అని అర్థం, శరీరాన్ని నమ్ముకునేటటువంటి స్త్రీలు. అటువంటి వాళ్ళు భయంకరమైన అధర్మం చేస్తారు, మన దగ్గర ఉన్న డబ్బులన్నీ లాగేస్తారు. దానివల్ల శరీరానికి అనారోగ్యం వస్తుంది, వైరం వస్తుంది, అక్కడ కామం పెరిగిపోతుంది. ఇక చివరిన సోన, హింస, హింస వల్ల అందరితో వైరం వస్తుంది. ఈ నాలుగు స్థానాల్లో ఉండమన్నాడు కలిపురుషుణ్ణి. అప్పుడు కలిపురుషుడు ఇంకొకటి ఇమ్మన్నట్ట, పునశ్చ యాచమానాయ, మళ్ళీ అడిగితే అయితే ఓ పని చేద్దాం, పాపిష్టి బంగారంలో ఉండు అన్నాడు. అంటే మోసం చేసి దొంగతనం చేసి ఇతరులను కొల్లగొట్టి తెచ్చిన బంగారంలో ఉండమన్నాడు. ఇక్కడ బంగారం అంటే అందరూ ప్రతి బంగారంలో అని చెప్పేస్తున్నారు కొంతమంది పౌరాణికులు. అలా బంగారంలో ఉంటే ఆడవాళ్ళ మెడల్లో బంగాళ మంగళసూత్రే తీసి పారేయాలి, చేతుకున్న ఉంగరాలు తీసి పారేయాలి. కాబట్టి బంగారం అంటే మోసముతో, కపటత్వంతో, దొంగతనంతో సంపాదించిన బంగారం, అందులో ఉండు అన్నాడు. అందుకే దొంగ బంగారం మన దగ్గర ఉండకూడదు. మనం జోదము, పానము, వేశ్యాలోలత్వము, హింస, కపటత్వంతో మోసంతో సంపాదించిన ధనము, వీటి జోలికి వెళ్లకుండా ఉండాలి. ఈ కథను వినడం వల్ల మనకు కూడా ధర్మం పెరుగుతుంది, మనం పవిత్రులం అవుతాం. పరీక్షిత్తు కలిపురుషుణ్ణి అదుపులో పెట్టిన ఈ కథ శ్రద్ధతో విని అక్షతలు భగవంతుడి దగ్గర ఉంచి అక్షతలు శిరస్సును చల్లుకుంటే కార్తీక మాసం అంతా అనేక దానములు చేసిన మహాఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ధర్మాచరణములు చేసి భక్తులందరూ తరించండి.